హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మంచిగా అందరికీ చాలా ఇష్టమైనటువంటి దోశలోకి కానీ ఇడ్లీలో కానీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి కారం. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ రెడ్ చిల్లీ ఒక 10 నుంచి 12 ఎండుమిర్చి తీసుకొని వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల సాఫ్ట్గా త్వరగా మిక్సీ అయిపోతుంది. ఆ చిల్లీ అంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, అలానే ఒక ఆనియన్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అది అలాగే కొద్దిగా చింతపండు, సాల్ట్ వేసుకొని తర్వాత కొద్దిగా బెల్లం వేసుకోండి. టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుంది, కారం, ఉప్పు, పులుపు అంతా. తర్వాత ఇది బాగా మెత్తగా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పోపు వేసుకుందాము. ముందుగా పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, అలానే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలాగా తుంపి వేయడం వల్ల పిల్లలు కూడా అలానే తినేస్తారు, లేదంటే పక్కన తీసి పెట్టేస్తారు. తర్వాత ఇదంతా చిట్పట్లాడిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదండి, అది పేస్ట్ ఇందులోకి వేసేసి మంచిగా ఈ పోపు అంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా ఆయిల్ మొత్తం ఇలాగా మిక్స్ అయిపోవాలండి. మిక్స్ అయిన తర్వాత ఒక 2 మినిట్స్ అలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఆయిల్లో. అంతే అండి, టేస్టీ టేస్టీగా దోశ కారం అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ అందరికీ పేరు పేరున thank you so much అండి. 100 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు మన ఫ్యామిలీ. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.